లోక్సభ ఎన్నికల ఫలితాలతో ఈసారి పార్లమెంటులో డైనమిక్స్ మారబోతున్నాయని మూడీ అనలిటిక్స్ అంచనా వేసింది. దేశంలో రాజకీయ స్థిరత్వం తగ్గిందని పేర్కొంది. ఇండియా ఎలక్షన్ రివ్యూ పేరుతో నివేదికను విడుదల చేసిన మూడీ అనలిటిక్స్ సంకీర్ణ ప్రభుత్వంలో ఏకాభిప్రాయం అవసరమని తెలిపింది. భాజపా సమ్మిళిత ప్రభుత్వాన్ని కొనసాగించడానికి చర్చలు, రాజీ సాధనాలను ఉపయోగించాల్సి ఉంటుందన్నారు. దీనివల్ల నిర్ణయాధికారం నెమ్మదిస్తుందని, అంతేకాకుండా పార్టీ కీలక విధానాలను బలహీనపరిచే అవకాశం ఉందని మూడీ అనలిటిక్స్ వెల్లడించింది. ప్రధాని మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ భాజపా స్థానం బలహీనపడిందని తెలిపింది. ఇది దేశ రాజకీయాల్లో వస్తున్న గణనీయమైన మార్పును సూచిస్తుందన్నారు. తగ్గిన రాజకీయ సుస్థిరత, సంకీర్ణ ప్రభుత్వంలో అంతర్లీనంగా ఉండే ఏకాభిప్రాయ సాధన రాబోయే రోజుల్లో పెట్టుబడిదారుల విశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని అంచనా వేసింది. సంకీర్ణ ప్రభుత్వం అమలు చేసే విధానాల ప్రభావం వచ్చే ఐదేళ్లలో భారత వృద్ధిని నిర్దేశిస్తుందని మూడీ అనలిటిక్స్ పేర్కొంది.